శ్రీమాత్రే నమః. ఇవాళ ఎనిమిదవ రోజు అమ్మవారు జన్మ నక్షత్రమైన మూల నక్షత్రంలో ఇవాళ సరస్వతీదేవి అవతారంలో అయితే అమ్మవారు అందరికీ దర్శనమిస్తారు. సో నాకు తెలిసి క్రౌడ్ ఎక్కువ ఎక్కువగానే ఉండిద్ది. మేము అందువల్ల అయితే అన్నపూర్ణాదేవి అవతారంలో అవతారంలో ఉన్నప్పుడైతే వెళ్ళాము. సో ఆ అమ్మ ఎలా ఉన్నా అందరినీ కరుణించిద్దని నమ్మకంతోనే అయితే ఉన్నాం ఉన్నామన్నమాట. సో ఇవాళ అయితే పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇవాళ అయితే స్వామివారి అమ్మవారి పూజ మాత్రం బాగా జరిగింది. ఇంకా ఇవాళ అమ్మవారికి ప్రసాదంగా అయితే పొంగల్ చేశాను అనమాట. ఇంకా ఇవాళ కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాం కాబట్టి అందువల్ల పొంగలే పెట్టాను. పొంగల్ పెట్టుకున్నప్పుడల్లా కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, సో మాకైతే అలా చేస్తారు. పొంగల్ పెట్టుకు ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టుకోవాలనుకుంటే పొంగల్ పెట్టినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలి. అది ఫస్ట్ నుంచి వస్తున్నది. అంటే ఎట్లాగా ఇంట్లో ఎలా ఉంటే పెద్దవాళ్ళ నుంచి అలాగే ఉండిద్ది కదన్నమా, అలాగే ఉండిద్ది కదా. సో అలా అనమాట. ఇంకా మా వారైతే కొబ్బరికాయ నన్ను కొట్టమన్నారు కానీ నేను మాత్రం ఆయన్నే కొట్టమన్నాను. నాకెందుకో కొబ్బరికాయ కొడితే ఏదైనా ఇన్ కేస్ అదేదైనా కుళ్ళిపోద్దని ఫస్ట్ నుంచి భయం అనమాట. అందువల్ల కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఖచ్చితంగా అయితే అతన్ని ఆయన్నే కొట్టమంటాను. సో కొబ్బరికాయ కూడా చాలా చక్కగా పగిలింది. సో అంతా మంచిగా జరిగిద్దని అయితే అనుకుంటున్నాము. సో ఇవాళ పూజ మాత్రం ఇలాగా చాలా బాగా జరిగింది. ఇంకా ఇవాళ అయితే తొందరగా పూజ చేసుకొని బయట మా పాపకి మా పెద్ద పాపకి క్విజ్ కాంపిటీషన్ ఉంటే అక్కడికైతే వెళ్ళాము, సిద్ధార్థ స్కూల్లో. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా అందువల్లే ఇవాళ పూజ తొందరగా కంప్లీట్ చేసుకొని బయటకైతే వెళ్ళాము. సో ఇదైతే ఇవాళ video. So next ninth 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 day video కూడా వచ్చేసి ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇవాళ అయితే అమ్మవారు స్వయాన శ్రీ దుర్గాదేవిగా అయితే అందరికీ దర్శనమిస్తారు. ఇవాళ అయితే బాగా ఫస్ట్ నుంచి మబ్బుగా ఉంది. ఇంక ఇవాళ భక్తులకి ఏ ఆట ఏ ఆటంకం కలగకుండా ఉంటే చాలా మంచిది. ఇవాళ అయితే పూజ మా ఇంట్లో బాగానే జరిగింది. నై నైన్త్ డే కూడా, టెన్త్ డే, ఇంకో నైన్త్ డే ఇంకా రెండు రోజులే ఉంది. ఇంకా మహిషాసుర మర్దిని రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. సో ఇది ఇవాళ మా పూజ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.